ఆ, ఓకే.
రాజమండ్రి బ్రిడ్జి మీదకి వచ్చింది, దున్నపోతు అడ్డుగా వచ్చింది, గుద్దేశా.
ఆ, ఉద్యోగంటే బ్రేక్ ఉంటుంది, హార్న్ ఉంటుంది, కొట్టాలి కదా.
అవన్నీ మాకు తెలీదు. ఆ bus non stop.
దేనికి Bus non stop అయితే ఎవరు ఎదురుగా ఎవరైనా గుద్దేస్తావా?
నాన్ స్టాప్ అంటే వెళ్ళిపోవడం, మధ్యలో ఎవరు రాకూడదండి.
ఇలాంటి తప్పు చేస్తే తీసేయక ఉంచుకుంటారండి. ఏంటండి ఇది? రోడ్డు మీదకి అడ్డంగా వస్తే ఎవరినైనా గుద్దేస్తావా?
హలో, ఖాళీగా లేనండి.
మరి తర్వాత ఏం చేసావు?
వెంటనే షిప్లో జాబ్ వచ్చిందండి.
ఏంటి షిప్పులో అంటే సముద్రంలో వెళ్తుంది దానిలో?
ఎస్, షిప్ అంటే సముద్రంలో వెళ్తుందండి.
అవునా, నాకు తెలియదు.
అయితే ఒకరోజు అండమాన్ వెళ్తున్నామండి.
ఎక్కడికి?
అండమాన్ ఫుల్గా జనాలు ఉన్నారు.
ఓకే.
షిప్ వెళ్తుంది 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 వెళ్తుంది, నడి సముద్రంలో అయిపోయింది.
షిప్ ఆగిపోయింది.
ఎస్, మనిషి అన్న తర్వాత అనారోగ్యం వస్తుంది, మిషన్ అన్న తర్వాత రిపోర్ట్ వస్తుంది.
ఏం చేసావు అప్పుడు? వస్తుంది వస్తుంది.
చేస్తున్నాం చేస్తున్నాం చేస్తున్నాం, రిపేర్ అవ్వలేదు.
ఓకే.
నాకు అయోటియో ఐడియా వచ్చింది.
ఐడియా వచ్చింది.
వెంటనే షిప్లో ఉన్న జనాల్ని సముద్రంలో దూకమన్నాను, వెనక నుంచి తొయ్యమన్నాను.
ఏది షిప్ని జనాల్ని లోపల దూకి తోమేమన్నావా?
అలా ఉద్యోగం పోయిందండి.
మరి పోక అలానే పెట్టుకుంటారా మిమ్మల్ని?
అయితే ఖాళీగా లేనండి.
మళ్ళీ
వెంటనే హెలికాప్టర్లో జాబ్ వచ్చిందండి.
ఎవడా నీకు ఇచ్చేది జాబు?
ఇలా పైలట్ అను పైలట్ అన్నాడండి. హెలికాప్టర్ అది డిసెంబర్ నెల, ఆకాశంలో వెళ్తుంది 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 వెళ్తుంది.
ఓకే, వెళ్తుంది.
మా ఫ్రెండ్స్ అన్నారు, అప్పారావు బాగా చలిగా ఉందన్నారు.
ఏంటి? ఓకే,
అది పైన ఎలా తిరుగుతుంది, ఆ ఫ్యాన్ ఆపేసా.
ఫ్యాన్ తిరుగుద్ది. ఓ ఏమైంది?
ఫ్యాన్ ఆపేసాను, కిందకు వచ్చేసింది.
కిందకి రావడం ఏంటి? అందుకే అది పేరుపై ఇలా తయారైనట్లు.
ఫ్యాన్ లేదా అక్కడ ఆర్టీసీ మన క్రాస్ రోడ్ లేదా గ్రీన్ బావర్చి దగ్గర ఆగింది.
గ్రీన్
బిర్యానీ తింటూ పోయాం.
ఇలా చేస్తే ఎవడైనా పనిలో పెట్టుకుంటాడు నిన్ను?
మరి అందుకే కదా మీ దగ్గరికి వచ్చాను.
ఎలా కనబడుతున్నాయి నీకు?
ఏ మనిషిలా కనబడుతున్నారండి, నేను మహానుభావుల్లా కనబడుతున్నాను.
నేను నేను ఆ కారు నేనే నడుపుకున్నా, నేనంటాడు అయితే ఇంకేనే.
రండి. ఏ అమ్మా ఇదో.